హరి ఓం. వీక్షకులారా, ఈ వీడియో చెంబాకండి. చూడు నాయనా చెంబా, నీ అనుచరులు మాటికి మాటికి నా వీడియోల్లో నువ్వు కూడా చాలాసార్లు బాబాయిని ఎవరు చంపారు అంటూ ఎలక్షన్ రిజల్ట్కి ముందైతే పళ్ళు బిగించి నువ్వు అన్నావు. ఇప్పుడు నీ నారాయణులు నా వీడియో కామెంట్స్లో తరచుగా అంటూ ఉంటారు. అందుకే ఇదిగో ఈ కంపారిజన్ ఇస్తున్నాను. ఒకటి మామ హత్య, మామకి వెన్నుపోటు నువ్వు చేసింది. మరొకటి బాబాయ్ హత్య జగన్ పేరిట చెప్పబడుతున్నది. ముందు నీకేసే తీసుకుందాం. పిల్లనిచ్చిన మామని నువ్వు వెన్నుపోటు పొడిచి చంపేసింది నాలుగు గోడల మధ్య కాదు, క్లోజ్డ్ న్యూస్ కాదు, it is open one. Viceroy hotel సాక్షిగా కొన్ని నెలల పాటు సాగిన సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు నువ్వు ముఖ్యమంత్రి సీట్ ఎక్కావు. తొంభై ఆరు జనవరిలో నీ మామ సీనియర్ ఎన్టీ రామారావు వృద్ధ కాముక నటుడు చచ్చిపోయాడు. ఈ నెలల పాటు నడిచినటువంటి ఇష్యూ డ్రామోజీ అతన్ని రా అతడికి రాజకీయ కెరియర్ ఇస్తూ యుగ పురుషుణ్ణి చేసింది. ఇప్పుడు నీకు రాజకీయ కెరియర్ని రేజ్ చేయడానికి అతన్ని నగ్నంగా చిత్రించి ఇక భయంకరమైన కార్టూన్స్ వేసి ఎంతగా అంటే అప్పుడు జనాలకి తెలియదు కోర్టులు నీకు కోవర్టులు, డ్రామోజీకి కోవర్టులని, అందులో ఉండే న్యాయమూర్తులు లోడెత్తే రమణలని. ఆ కోర్టు తీర్పుతోనే ఆ పార్టీ అతడికి చెందదు, వ్యవస్థాపక అధ్యక్షుడైన అతడికి చెందదు, ప్రజాస్వామ్యం ప్రకారం నీకు చెందుతుందన్న తీర్పు వస్తే తీర్పు వచ్చిన కొద్ది సమయానికి అతడు దేహం విడిచి పోయినాడు. అలా నీవు నీ మామకు చేసిన వెన్నుపోటు, తద్వారా అతన్ని అతడి చావుకి నువ్వు అతన్ని తరిమినది ఓపెన్ కేస్. వేరాజ్ జగన్ అనే అనబడే అతడి యొక్క బాబాయ్ వివేకానందరెడ్డి హత్య క్లోజ్డ్, నాలుగు గదుల మధ్య. ఆ దస్తగిరి వాడు చెప్పాడు టీవీ ఛానళ్ల ముందు కూర్చొని గొడ్డలకు అక్కడ పదును పెట్టించాం, ఇక్కడ కొట్టాం, అక్కడ కొట్టాం, అక్కడ కొట్టామని వైన వైనాలుగా. వాడు అప్రూవర్గా మారితే నీ కోవర్ట్ కోర్టులు వాడిని సాక్షి అన్నది. నేరం జరుగుతుండగా చూసిన వాడు సాక్షి, సాక్షాత్తు నేరంలో పాల్గొన్నవాడు ఒప్పుకున్నా కూడా అప్రూవర్, వాడు సాక్షి అవ్వడు. కానీ నీ కోర్టులు అన్నాయి. ఇప్పుడు కూటమి నీదే కదా, వాడిని లాగి వాడికి ఆ తాంబూలం ఎవడిచ్చాడో, వాడి ఆర్థిక లావాదేవీలు ఎవరితో ఎలా నడిచాయో లాగితే సిబిఐ లక్ష్మణరావులు నీ వాళ్లే కదా, బయటికి రాదా విషయం. బదులుగా నీ అనుచరులంతా మాలాంటి వాళ్ళ ఛానళ్లలో వాగుతూ ఉంటారు, బాబాయిని ఎవడు చంపాడు, బాబాయిని ఎవడు చంపాడు అని. ఆ బాబాయిని దస్తగిరి చంపాడు. ఆ దస్తగిరికి సుపారీ జగన్ ఇచ్చాడా, అతడి భార్య ఇచ్చిందా, అతడి కజిన్ వైఎస్ అవినాష్ రెడ్డి ఇచ్చాడా, లేక వైఎస్ సునీత ఇచ్చిందా, లేక ఆమె మొగుడు భాస్కర్ రెడ్డి ఇచ్చాడా, లేక ఆ వివేక మొదటి భార్య సౌభాగ్యం ఇచ్చిందా? ఎవరిచ్చారు? తేల్చు బయటికి. ఏది ఏమైనా మామ హత్య, మామకి వెన్నుపోటు ఓపెన్ కేస్. వివేకానందరెడ్డి హత్య క్లోజ్డ్ వన్, క్లోజ్డ్ సర్క్యూట్. నాలుగు గోడల మధ్య ఎవడు చేశాడో, ఎవడు చేయించాడు. పైన ఎలిబి నీకైతే మామని వేసేస్తానికి ముందే లాక్కున్నావు నువ్వు సీఎం పదవిని. సో నీకు అక్కడ ఎలిబి ఉంది, నువ్వు నేరం చేయడానికి మోటివ్ ఉంది. కానీ వివేకాన్ని చంపేస్తే ఇతడు వివేక ఏమైనా సీఎమ్మా? అతన్ని చావగొట్టేస్తే తాను సీఎం అవడానికి జగన్. ఆ ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మార్చి పదైదున వివేక హత్య జరిగితే ఏప్రిల్ నాలుగున మేము ఒక ఫీలర్ నీకు ఇచ్చాం, అది నా ఛానల్లో ఉంటుంది. దెబ్బకి జగన్ని గెలవనిచ్చావు. ఆ ఏడాది జరిగిన ట్యాంపరింగ్ అది. చచ్చాడు డ్రామోజీ. వాడు చెప్తే నోరు మూసుకొని సీటు దిగావు, లేకపోతే రెండు వేల నాలుగులో దిగడానికి ఇష్టపడకపోతే అలిపిరి జరిగింది కదా, ఆ భయానికి నోరు మూసుకొని ఈసారి జగన్ని గెలవనిచ్చారు. ఇది ట్యాంపర్ కథ కమామిషు. సో మామనెవడు చంపాడు? చంబ. బాబాయిని ఎవడు చంపాడు? Y S Sunitha. Check yourself Mister Chamba and ask your people to check themselves to use the tongue and keyboard. బూతులంటే పడ్డానికి ఎవడూ లేడు, నీ గోడలు జారుతాయి. కాబట్టి టేక్ కేర్. వీక్షకులారా, నా ఈ కంటెంట్ మీకు లాజికల్గాను ట్రూత్ఫుల్గాను పరిశీలనార్హము అనిపిస్తే please like, share and subscribe my channel, recommend my channel to others. Thank you for watching.